ఇప్పటికైనా క్వారీ గోతులను పూర్తిగా పోడ్చి ప్రజల ప్రాణాలను కాపాడాలని ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక అభివృద్ధి సంస్థ మాజీ డైరెక్టర్ కాన్భోయిన సాగర్ కోరారు క్వారీ గోతులు పూడ్చాలంటూ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రె కొండబాబు వేసిన ఫిల్పై ఏపీ హైకోర్టు ధర్మాసనం ఇచ్చిన ఆదేశాలను పాటించాలని ఆయన కోరారు సంబంధిత స్థలంలో శుక్రవారం ఆయన మాట్లాడారు క్వారీ గోతులను పూడ్చాలని ఎప్పటి నుండో కొండబాబు ఆందోళన చేస్తున్నారని గుర్తు చేశారు ఈ ప్రాంతంలోనే పేద ప్రజలు ఎక్కడెక్కడో పనులు చేసుకుని అర్ధరాత్రి వేళ ఇళ్లకు చేరేటప్పుడు సరిగ్గా కనిపించకపోవడంతో క్వారీ గోతులు ప్రమా పడి మరణించారని అలాగే పిల్లలు కూడా ఆడుకుంటూ వారి గోతుల ప్రమాదవ పడి ప్రాణాలు కోల్పోయారని ఆయన పేర్కొన్నారు

ఈరోజు నిన్న మన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రజల కొరకు ప్రజాక్షేమం కొరకు ఒక మంచిన సూచన మంచిన డైరెక్షన్తో నిన్న మన ఆంధ్రప్రదేశ్ చీఫ్ జస్టిస్లు ధీరథ్ సింగ్ ఠాగూర్ గారు వైనాల జయసూర్య గారు కొన్ని డైరెక్షన్లు ఇవ్వడం జరిగింది గతంలో ఇప్పుడు మనకు కనపడుతున్న ఇది టోటల్ మైనింగ్ ఒక వంద ఎకరాలు ఉంటుంది ఇంచుమించుగా గతంలో కూడా ఇక్కడ ఇంచుమించుగా ఈ ప్రాంత వాసులు ఈ పిల్లు వేసిన భర్రే కొండబాబు గారు చెప్పిన ప్రకారం ఇంచుమించుగా ఒక ఇరవై ఐదు మంది కూడా ఇక్కడ మరణాలు జరుగుంటాయి దాని కొరకు ప్రజాక్షేమం కొరకు ప్రజల ప్రాణాలు కాపాడేందు కొరకు ఆయన ఒక సామాన్య మానవుడిగా హైకోర్టులో రెండు వేల పిల్లు వేయడం జరిగింది అది నిన్న మన ధర్మశాసనం ముందుకు రావడం వాళ్ళు ఒక డైరెక్షన్ ఇవ్వడం ఈ డైరెక్షన్ కూడా హైకోర్టు సీనియర్ లాయరు శ్రీనివా శ్రీనివాసమూర్తి గారిని అమిషస్ క్యూరీగా కూడా నిర్మించి దీని బాగోగులు దీన్ని పర్యవేక్షించి ఈ యొక్క కేసు క్షుణ్ణంగా పరిశీలించాల్సిందిగా ఆయన శ్రీనివాసమూర్తి గారికి కూడా ఒక డైరెక్షన్ ఇవ్వడం జరిగింది గతంలో కూడా మేము వచ్చినప్పుడు కూడా పురపాలక సంఘ స్టాండింగ్ మాజీ చైర్మన్ భార్య కొండబాబు గారు కూడా ఆ కనపడుతున్న ఆ కొండ మీద కూడా రాత్రి బోళ్ళు కూడా ఇక్కడ ప్రజల కోసం ఈ క్వారీ అవన్నీ కూడా కట్ పెట్టాలని చెప్పి కూడా ఆ నిరాహార దీక్షలు చేయడం జరిగింది ఆయన తీసుకొచ్చేందుకు కూడా ఇక్కడ పోయి పోలీసు వారు కానీ ఇక్కడ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు కానీ ఇక్కడ చాలామంది కూడా అక్కడికి పోయి తీసుకొచ్చేదానికి సాహసం చేయకపోతే కాకినాడ నుంచి ఎన్డీఎఫ్ దళాల్ని బోట్లు తీసుకొని వచ్చి ఆయన తీసుకురావడం జరిగింది ఇక్కడే మన ఎండిఓ గారు కలెక్టర్ ఆదేశాల మేరకు కూడా ఈ త్వరలో ఈ గోతులన్నీ పూర్తి చేస్తామని చెప్పి హామీ ఇచ్చిన మేరకు ఆయన దిగి రావడం జరిగింది అదేవిధంగా కూడా ఇటీవల కమిషనర్ గారు కూడా చాలా కృషి చేశారు దీని మీద ఈ గోతులు కూడా చాలా వరకు ఉన్నా కూడా ఈ క్వారీ ప్రాంత ఓనర్స్ కూడా కొంతవరకు పూడ్చినట్టే ప్రాంత ప్రజలు కూడా చెప్తున్నారు ఇటీవల కూడా కమిషనర్ గారు కూడా కనపడుతున్న సున్నబెట్టి వాటిని కూడా లైటింగ్స్ అన్ని వేసారు ఇంచుమించు అక్కడ కనపడుతున్న ఏరియా సింహాచల్ నగర్ కావచ్చు రామ్దాస్ ప్యాట్ కావచ్చు సుబ్బారావు నగర్ కావచ్చు ఇక్కడంతా ఫ్రాన్స్ వాసులు పొట్ట చేతిలో పెట్టి ఏకోజామును పోయి ఎప్పుడు రాత్రులు వస్తారో కూడా వాళ్ళకు తెలియదు రాత్రులు వస్తున్నప్పుడు ఇక్కడ వాళ్ళు దారి తప్పి ఈ క్వారీలో పడిపోయి చాలామంది ప్రాణాలు కాపాడు పోయినాయని ఆయన కాపాడాలనే దృష్టితో ఈరోజు ఈరోజు వేయడం జరిగింది ఎన్నో సేవలు చేయొచ్చు ఎంతో డబ్బు సంపాదించవచ్చు కానీ ఒక ప్రాణం సంపాదించాలా ఒక ప్రాణం నిలపాలంటే చాలా కష్టపడాలి కాబట్టి ఈరోజు వర్రే కొండబాబు గారు వేసిన పిల్లకి ధర్మశాసనం స్పందించి మైనింగ్ అధికారులకి ఒక డైరెక్షన్ ఇచ్చి క్వారీ ఓనర్స్ని ఇప్పటి వరకు ఇక్కడ మైనింగ్ చేశారు ఎంతవరకు వాళ్ళు ఇక్కడ కృషి చేశారు గుంతలు ఎంతవరకు పూడ్చారు మొత్తం ఒక సమగ్రమైన దర్యాప్తుతో కోర్టుకి సబ్మిట్ చేయడం జరిగింది కాబట్టి ఇది పార్టీలకు అతీతంగా ప్రాంతాలు ఖచ్చితంగా మన రాజ్యం ప్రాంత వాసులు ప్రాణాలు కాపాడుకోవాలి కాబట్టి మేము కూడా మా వంతు కూడా వచ్చి దీనికి ధర్మశాస్త్రానికి మేము ధన్యవాదాలు తెలియజేసేదానికి ఈరోజు వచ్చాం